మరి మొన్నటి దినమందు మర్రి రమణ గారు ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఒకసారి చూసినప్పుడు దాని విషయం సోదరులు మురళి గారు కూడా మాట్లాడారు. ఇంతకుముందు ఏం లేవనెత్తారంటే వీళ్ళు పాట ఎట్లా పాడారంటే ఇంతకుముందు నాన్ లోకల్ వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళు పనిచేస్తున్నారు, నాన్ లోకల్ వాళ్ళు పనిచేస్తున్నారు, తెర మీద తెచ్చినారు అప్పుడు. ఇప్పుడు అది పోయి ఇప్పుడు ఏమంటున్నారంటే అన్యాయం జరిగిన ఎంప్లాయీస్ అంటున్నారు. ఓకే, మీరు పేపర్ స్టేట్ మూలంగా స్టేట్మెంట్ ఇచ్చారు కదా రాజారెడ్డి గారి గురించి. రాజారెడ్డి గారి గురించి రాజారెడ్డి గారు పడ్డటువంటి కష్టము సిమెంట్ నగర్ ప్రజలకు తెలుసు. రాజారెడ్డి గారు మా పానెం సిమెంట్స్ కోసం ఎంత కృషి చేశారో మాకు తెలుసు. ముఖ్యంగా రాజారెడ్డి గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి అరకొడిగా నడుస్తున్నటువంటి పానెం సిమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో పూర్తిగా మూతపడిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఆయన నా నియోజకవర్గంలో ఉన్నటువంటి కంపెనీని బాగు చేయాలి కదా ఉద్దేశంతో చాలా ప్రయాసపడడం జరిగింది. ఆ సమయంలో ఫైనాన్షియర్స్ అంతా కలిసి మరి ఎన్సీఎల్టీని సంప్రదించినప్పుడు ఎన్సీఎల్టీ వాళ్ళు ఇచ్చిన తీర్మానం మేరకు లేదా ఎన్సీఎల్టీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు ఏంటంటే కంపెనీ ఎవరు తీసుకోవడానికి ముందుకు రావడం లేదు, కాబట్టి దీన్ని గుజరీకి అమ్మేసి వాళ్ళు బకాయిలు తీర్చాలనేటువంటి ఉద్దేశము ఎన్సీఎల్టీ వాళ్ళకు ఉన్నప్పుడు అప్పటి ఆర్థిక శాఖ మంత్రులు ప్రియ ప్రియతమ మా నాయకులు మరి బేతంచెర్ల ముద్దుబిడ్డ గౌరవ మాజీ ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఒక దేవుడిగా మరి ఒక కుటుంబ పెద్దగా మా సిమెంట్నగర్కు వచ్చి నిలబడి, ఇది నా నియోజకవర్గంలో ఉన్నటువంటి కంపెనీ, మా తాతగారి యొక్క కంపెనీ కో ఫౌండరు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కంపెనీ మీద పది ఊర్లు బతుకుతున్నాయి, పదివేల మంది జనాభా ప్రత్యక్షంగా బ్రతకాల్సి ఉంటుంది, కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మూతపడడానికి వీలు లేదని చెప్పేసి ఆయన మరి ఎంతో ప్రయాసపడి ఎన్సీఎల్టీ వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత మరి ఒక మేనేజ్మెంట్ని తీసుకొచ్చి దాన్ని ఎల్సీఎల్టీ వాళ్ళ ప్రకారంగా వాళ్ళ ఆదేశాల మేరకు రన్నింగ్ చేయడానికి ఆయన ప్రయాసపడ్డారు. ఇందులో మరి ఎన్సీఎల్టీ వాళ్ళు ఇచ్చిన తీర్మానం మేరకే ఆనాడు ఎంప్లాయీస్కి బకాయిలు చెల్లించడమైనది. ఎన్సీఎల్టీ వాళ్ళు నోటీస్ బోర్డు వేశారు, ఇన్ని నెలల జీతం మీకుంది, ఇన్ పర్సంటేజ్ ఎన్సీఎల్టీ ఎన్సీఎల్టీ వాళ్ళు థర్టీ త్రీ పర్సెంట్ ఎంప్లాయీస్కి బకాయిలు చెల్లించడం జరుగుతుంది జీతాలు, మీరు ఏమైనా ఉంటే మరి వన్ మంత్ లోపల మీరు కోర్టు మీరు మా నోటీస్ తీసుకురావాలన్నట్టు ఆ రోజుల్లో నోటీస్ కూడా వేశారు. ఆ రోజుల వాళ్ళు ఇప్పుడున్నటువంటి మీ దగ్గర ఉన్నటువంటి ఏడు మంది ఎంప్లాయీసే కాదు కానీ ఏడు మంది కార్మికులు కానీ మిగతా కార్మికులు ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ వచ్చారు, కంపెనీలో జాయిన్ అయ్యారు, వాళ్ళకి వచ్చే బకాయిలు తీసుకున్నారు, సంతోషంగా కంపెనీ నడిచింది.
విషయం ఏంటంటే నేను ఇప్పుడే
టైం టు టైం ముప్పై తేదీ రాత్రే ఒకటో తేదీ ఉదయానికే జీతాలు ఇచ్చే విధంగా మా కంపెనీ నిలబెట్టి మా గ్రామాన్ని నిలబెట్టిన మహానాయకుడు ఆయన. మీరేం మాట్లాడుతున్నారండి మా నాయకుల గురించి, మా సార్ గురించి?
ఆయన అవకతవకలు చేశాడా మీకు తెలుసా? మనం పెట్టండి, మళ్ళీ ఏం అవకతవకలు చేశాడు ఆయన, ఏం అవకతవకలు మీరు చూపించండి. ఏమైనా అవకతవకలు చేశారా, అన్యాయం చేసినారంటే ఈరోజు మీ దగ్గరకు వచ్చినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వారి గ్రామం బాగుపడడం కానీ, వారి వారితో పాటు పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ బాగుపడడం కానీ వాళ్ళకి ఇష్టం లేదేమో అనిపిస్తుంది మాకు. మీకు అన్యాయం జరగాలని మేము అనడంలే, మీరు రండి ఉద్యోగాలు చేసుకోండి అని ఆడ మీకు పిలుపు వచ్చింది. మీరు వెళ్ళాల, మీకు కావాల్సింది యూనియన్లు, మరి రాజకీయాలు మీకు కావాల్సింది. మీకు యూనియన్లు కావాలి, రాజకీయాలు కావాలి. మీ ఏడు మంది అయినా మిగతా గ్రామం వద్దా? ఒకసారి ఆలోచించి మానవత్వ దృక్పథంతో ఆలోచన చేయండి. అంత గ్రామము ఈరోజు సిమెంట్ నగర్ పంచాయతీలో దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి పంచాయతీ ఆఫీసులో జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి వచ్చింది మాకు. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో మరి ఎన్సీఎల్టీ వాళ్ళు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత కంపెనీ రన్ అయిన తర్వాత మా ప మా పంచాయతీకి దాదాపుగా మరి ఇరవై లక్షలు కంపెనీ నుంచి మాకు ఆదాయం వచ్చింది. ఈరోజు మా పంచాయతీ సక్రమంగా జీతాలు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి మాకు నెలకొల్పబడింది. ఇదే అన్యాయము, ఇదేనా ఆయన చేయరాని పని చేసినారు రాజారెడ్డి గారు. ఎలా మాట్లాడుతున్నారండి మీరు? ఎట్లా మాట్లాడతారు మీరు? ఈరోజు ఏడు మంది మీరు మీ దగ్గరకు వచ్చినటువంటి నాయకులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తిరగని పార్టీ ఏదో కనుక్కోండి, వాళ్ళ చరిత్ర కనుక్కోండి, వాళ్ళు తిరగని పార్టీ ఏది, వాళ్ళకి కావాల్సింది ఏంది? ఉద్యోగము. ఉద్యోగం వాళ్ళకి కావాల్సినది కాదు. కాబట్టి దయచేసి మీ దగ్గరకు వచ్చేట వచ్చేటటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఒకసారి ఆలోచన చేయాల్సింది కోరుతున్నాం మేము. మంచివారే, మన ఎమ్మెల్యే గారు వచ్చారు, త్వరలో కంపెనీ రన్ అవుతుందని చెప్పారు, సంతోషపడ్డాం మేము. మా కంపెనీ జీతభత్యాలు ఇవ్వడం లేదు, రన్ కావడం లేదు, సంతోషపడ్డాం. ఇంతలోనే మళ్ళీ పోరాటం. ఇప్పుడు వాళ్ళు పోరాటం చేస్తున్నారు కదా, వాళ్ళు ఏడు మంది కోర్టులో పెట్టారు కదా, కోర్టులో నడుస్తు నడుస్తుంది కదా, కోర్టులో నడుస్తానికి మీరు ఏ విధంగా స్టేట్మెంట్ ఇస్తారు? న్యాయ పోరాటం న్యాయ పోరాటం జరుగుతుంది కదా, ఏ విధంగా పోరాటం చేస్తారండి మీరు? దయచేసి మీకు మేము చేతులెత్తి మొక్కి చెప్తున్నాం మా సిమెంట్ నగర్ తరఫున, అయ్యా మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు చాలా తిప్పలు పడ్డాం. కూడు లేక నీళ్లు లేక కడుపులు ఎండగట్టుకొని నంద్యాల కర్నూలు వరకు పోయి పనులు చేసుకుని తిన్నారు, పొలాల్లో పనులు చేసుకుని తిన్నారు. ఈరోజు రాజారెడ్డి గారు పుణ్యానా అని నాలుగు మెతులు మెతుకులు కడుపులో పోతున్నాయంటే అది రాజారెడ్డి సారు చలవ అని చెప్పేసి నేను గట్టిగా ఒక్కనికి చెప్తున్నాను. కాబట్టి ఈరోజు మరి దాదాపుగా ఆరు నెలలు అయింది, కంపెనీ ఎటువంటి పరిస్థితి సరిగ్లేదు. రండి, మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో రన్ చేయండి, రన్ చేయండి, మీరు సంతోషిస్తాం, ఆనందిస్తాం మేము. మరి మీరు రన్ చేసి కంపెనీ జీతభత్యాలు ఇప్పియండి. అంతేగాని మీరు ఏదో రాజా ముప్పై నెలల జీతాలు ఇవ్వడం లేదు, ముప్పై నెలల జీతాలు సంబంధించినట్టు కోర్టులో ఇష్యూ ఉంది. వాళ్ళు వాళ్ళు ఆ థర్టీ త్రీ పర్సెంట్ ప్రకారం పోవడం లేదు, కంపెనీ మూతపడినప్పటి నుంచి జీతాలు కావాలనే పరిస్థితి వాళ్ళ పోరాటం వాళ్ళు కోర్టులో పోరాడుతున్నారు. మరి అదేదో పెట్టుకొని మా మా గ్రామానికి అన్యాయం చేస్తారా?
ఆ రోజుల్లో ఎలక్షన్ మూమెంట్లో కూడా మీరు ఒక మాట చేశారు, కంపెనీ కంపెనీ రన్ కావాలంటే రన్ అవుతున్న పొజిషన్లో కంపెనీకి అన్ని బట్టి ఆర్టీఐ చట్టం కింద మీరు అడిగారు, గవర్నమెంట్ సంబంధించినటువంటి అన్ని రాయితీలు ఇచ్చారా, కంపెనీకి రావాల్సినటువంటి ఇంకా రావాల్సి ఉన్నటువంటి ఆర్టీఐ చట్టం కింద మీరు అడిగినట్టుగా మేము విన్నాము అప్పుడు. మరి కంపెనీ రన్ చేయాలనే ఉద్దేశం మీకుంటే ఇవన్నీ మీరు ఎందుకు అడుగుతారండి? దయచేసి మీరు ఒక నాయకులు, ప్రజానాయకులు, ప్రజాసేవ చేయాలి, ప్రజలకు మంచి మేలు చేయాలనుకుంటే ఇదిగో అలాంటి వాళ్ళు కాదు కానీ గ్రామంలో ఉన్నారు, ఆరు వేల ఐదు వందల జనాభా ఉంది గ్రామంలో, ఐదు వందల మంది ప్రత్యక్షంగా ఎంప్లాయీస్ ఉన్నారు, పరోక్షంగా ఐదు వేల మంది బతుకుతున్నారు. సహాయం చేయండి, కంపెనీ తెరియండి, మీకు చేతులెత్తి మొక్కుతాం. అంతేగాని లేనిపోని మరి ఆలోచనలు పెట్టుకొని ఏదో ఐదారు మంది కోసం మీరు కంపెనీ బంద్ చేపిస్తాము, కంపెనీ న్యాయ పోరాటం చేస్తారు, అదంతా కూడా చాలా మరి మంచి పద్ధతి కాదు అది. అది ఏదో మీరు చేయవలసిన పని చేయకుండా, అధికారం లేకుండా, మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు డెవలప్మెంట్ విషయంలో ఎంతో చేశారు రాజారెడ్డి గారు, మీరు చెప్పాల్సిన పని లేదు. కానీ ఈ యొక్క డోన్ నియోజకవర్గ ప్రజలే చెప్తారు డెవలప్మెంట్ ప్రకారంగా చేసినట్టయితే, కంపెనీ పరంగా మా సిమెంట్ నగర్ గ్రామ ప్రజలే చెప్తారు. ఒక ఐదారు మంది చెప్పేది మీరు విని మీరు తప్పుదో పడితే అది మీకే నష్టం తప్ప ఎవరు కాదని చెప్తూ ఈ ఈ సమయం నన్ను మీకు ఒక్కరిని చెప్తున్నాను. నమస్కారం.